జగన్మోహన్ రెడ్డి గారి మీద, మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద నిన్న Memanth Siddham Bus Yatra లో Vijayawada టౌన్లో Bus Yatra అజిత్ సింగ్ నగర్కి వెళ్ళేసరికి ఆయన పైన, అలాగే మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి గారి పైన గులకరాళ్ల దాడి జరిగింది. ఈ గులకరాళ్ల దాడి జరగడానికి ముందు ఆ ప్రదేశమంతా అధికారులు పవర్ని కట్ చేసినారు. అధికారులు ఎందుకు పవర్ని కట్ చేశారు అని చెప్పి వాళ్ళని మనం అడిగితే, జగన్ గారు బస్సు పైన ఉంటారు కాబట్టి ఆ వైర్లు ఆయనకి తగలకుండా పవర్ని కట్ చేశామని చెప్పి అధికారులు చెప్తున్న విషయం. మరి ఒకవేళ మనం అలాగే చూసినట్లయితే వైరు జగన్ గారు బస్సు పైన నిలబడినప్పుడు వైర్ తగిలిన అక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారితో సహా అక్కడ ఉన్న ప్రజలు మొత్తం కింద పడిపోతారు. అధికారులు రాళ్ళ జరిగినప్పుడు చెప్పిన విషయం ఏమిటి అంటే, జగన్ గారికి ఆ వైర్లు తగిలితే షాక్ తగలకుండా, అక్కడ ఉన్న నాయకులకి షాక్ తగలకుండా ముందే పవర్ని కట్ చేశాము అని చెప్పి చెప్తున్నారు. తర్వాత జగన్ గారికి అదేవిధంగా వెల్లంపల్లి గారికి ఒక పెద్ద గజమాల వేసే టైంలో, గజమాల వేసిన తర్వాత ఆ గజమాలని పక్కకి తీస్తున్న సమయంలోనే రాళ్ల దాడి అనేది జరిగింది. ఒకవేళ ఎవరైనా కావాలి అని చెప్పి, చిల్లరి మూకలు ఎవరైనా కావాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారిని రాళ్లతో కొడితే, రాళ్ళు కరెక్ట్గా, ఆ గులక రాళ్ళు కరెక్ట్గా ముఖ్యమంత్రి గారికే లేదంటే వెల్లంపల్లి గారికి ఏ విధంగా తగులుతాయి అంటే, ఇది కేవలము ఏదో నేను ఒక టీడీపీ లీడర్గా లేదా ఒక టీడీపీ కార్యకర్తగా నేను చెప్తున్న విషయం కాదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఉన్న ఒక అనుమానం ఏంటి అంటే, ముఖ్యమంత్రి గారు బయటికి వచ్చినప్పుడు ఒక ప్రోటోకాల్ అనేది ఉంటుంది. ఒక ప్రోటోకాల్ ప్రకారమే ఆ Bus Yatra అనేది జరగాలి. ప్రోటోకాల్ ప్రకారం చూసినట్లయితే ఎక్కడైతే విద్యుత్ అనేది ఉండదో, విద్యుత్ లేని ప్రాంతంలో ముఖ్యమంత్రి గారు బుల్లెట్ ప్రూఫ్ ఉన్న బస్సు లోపల కూర్చోవాలి.
మరి విద్యుత్ లేని ప్రాంతంలో ముఖ్యమంత్రి గారు బస్సు లోపల కూర్చోకుండా బస్సు పైన ఎందుకు ఉన్నారు? కరెంటు లేకపోతే ఆయన ప్రయాణిస్తున్న ఆ ప్రాంతం మొత్తం కూడా ఫోకస్ లైట్లు పెట్టి నిఘు ఉంచాలి. అక్కడ అది కూడా జరగలేదు. అదేవిధంగా స్పెషల్ బ్రాంచ్ పోలీసులు కావచ్చు, లేదంటే ఇంటెలిజెన్స్ పోలీసులు కావచ్చు, వీళ్ళందరూ కూడా బస్సు చుట్టుపక్కల డేగ కన్నును వేసి ఉండాలి. ఇది కూడా అక్కడ జరగలేదు. అల్లరి మూకలు ఏమైనా ఆ ప్రాంతంలో ఉన్నాయి అంటే ఆ అల్లరి మూకల్ని అక్కడి నుంచి చెదిరే ప్రయత్నం చేయాలి. అది కూడా చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు బస్సు పైన ఉన్నప్పుడు పబ్లిక్ బస్సుకి 100 మీటర్ల దూరంలో ఉండాలి, కానీ రాళ్ల దాడి జరిగినప్పుడు అది కూడా అక్కడ జరగలేదు. ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి దాడి జరిగినప్పుడు, రాళ్ల దాడి జరిగినప్పుడు అక్కడ క్యాట్ బాల్ వాడారు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే క్యాట్ బాల్ అనేది వాడకపోతే కరెక్ట్ గా ముఖ్యమంత్రి గారి కన్నుకే వచ్చి ఆ గులకరాయి తగలడం, వెల్లంపల్లి గారి కన్నుకొచ్చి గులకరాయి తగలడం, ఈ క్యాట్ బాల్ వాడారు అనే అనుమానాలు కూడా అక్కడ స్పష్టమవుతున్నాయి. ఇక్కడ స్పష్టంగా చెప్పేది ఏంటంటే, ఇది కూడా సేమ్ కోడి కత్తి 2.0 వెర్షన్ డ్రామా మాత్రమే. గతంలో ఎలక్షన్స్ 6 నెలలు ఉన్నాయనగా 2018 అక్టోబర్ 25వ తేదీ విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్ర చేసి ఎయిర్పోర్ట్కు వస్తున్న సమయంలో కోడికత్తి డ్రామా అనేది జరిగింది. ఎలక్షన్స్ 6 నెలలు ఉన్నాయనగా. ఇప్పుడు ఎలక్షన్స్ 1 నెల ఉంది అనగా Ysrcp ప్రభుత్వం రాదు అని స్పష్టంగా సర్వేలన్నీ చెప్తున్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఎవరు అని చెప్పి సర్వేలు స్పష్టంగా చెప్తున్న సమయంలో ఇది గులకరాయి దాడి కూడా సేమ్ కోడి కత్తి వెర్షన్ 2.0 అనేది నా పాయింట్ కాదు, కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అనుకుంటున్న అంశాలు. ఏది ఏమైనా కూడా వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారికి రాళ్ల దాడి జరిగింది. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారికి చిల్లరి మూకలు రాళ్లతో దాడి చేశారు అంటే ఖచ్చితంగా ఎంక్వైరీ అనేది నిష్పక్షపాతంగా జరిగి తీరాల్సిందే. ఒకవేళ అలా ఎవరైనా చేస్తే వారికి పనిష్మెంట్ పడాల్సిందే అని చెప్పి నేను మీడియా ముఖంగా తెలియపరుస్తున్నాను.